నమస్తే, నేను మీ హరిత. జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను తీసుకొచ్చిన పెళ్లి సంబంధం చాలా రేర్. మామూలుగా ఆడపిల్లల తల్లిదండ్రులు కూతురిపై ప్రేమతో ఇల్లరికం అల్లుడి కోసం వెతుకుతూ ఉంటారు. అలా అమ్మ నాన్నల్ని వదిలి అత్తారింట్లోనే పర్మనెంట్గా ఉండిపోయే ఇల్లరికం అల్లుళ్ళు ఈరోజు రేర్గా ఉన్నారనుకోండి. కానీ ఇప్పుడు నేను తీసుకొచ్చిన మ్యాచ్ స్పెషాలిటీ ఏంటంటే, పెళ్లి కొడుకు తరపున వాళ్ళు ఇల్లరికం సంబంధమే ఖచ్చితంగా కావాలంటున్నారు. ఆశ్చర్యపోతున్నారా? అమ్మాయిలు భలే ఛాన్స్లే అనుకుంటున్నారా? అయితే మీకు పూర్తి వివరాలు చెప్పే ముందు ఈ వీడియోని చూసిన తర్వాత షేర్ చేయడం మర్చిపోకండి. ఇంతకుముందు చెప్పినట్లు జ్యోతి మ్యాట్రిమోనీ అంటే తెలుగు రాష్ట్రాల కుటుంబాలలో అంత నమ్మకం ఉంటుంది కాబట్టి సొంత కుటుంబంలా భావించి అన్ని రకాల పెళ్లి సంబంధం వాళ్ళు మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకొని బెస్ట్ రిజల్ట్స్ పొందుతున్నారు. ఇక మ్యాచ్ డీటెయిల్స్ చూస్తే అబ్బాయి పేరు సారంగపాణి, వీరి తల్లిదండ్రులు ధనంజయ్ రావు, దేవకి. అయితే వీళ్ళు సారంగపాణికి గార్డియన్స్. సొంత తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయారు, వీళ్ళు పెంచుకుంటున్నారు. ఆ ప్రమాదం కారణంగా సారంగపాణి కాళ్ళు కోల్పోయాడు. ప్రెజెంట్ ఆర్టిఫిషియల్ లెగ్తో గెటిన్ అవుతున్నాడు. ఆ కుటుంబానికి సారంగపాణి ఒక్కడే కొడుకు. కాళ్ళు కోల్పోవడం తప్ప ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఈ గార్డియన్స్ కూడా అబ్బాయికి పెళ్లి చేసేసి వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయే ఆలోచనలో ఉన్నారు. బంధువులు లేరు. పెళ్లి చేసుకుని అబ్బాయి ఒకడే వేరే కాపురం పెడితే ఇబ్బంది అవుతుందేమో అని ఇల్లరికంకి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు గార్డియన్స్. అక్కడైతే కుటుంబ వాతావరణంతో సంతోషంగా ఉంటారు అని వీరి ఆలోచన. సినిమాని తలపించే సారంగపాణి మ్యారేజ్ ప్రొఫైల్ గురించి తెలుసుకున్నారు కదా. ఇంతకీ సారంగపాణి పర్సనల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోండి మరి. సారంగపాణికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, విజయవాడ దగ్గర గన్నవరం సొంతూరు. టెన్త్ వరకే చదివి ఆపేశాడు. పది కోట్ల వరకు ఆస్తి ఉంది. ఒక్కడే కాబట్టి అంతా ఇతనికే చెందుతుంది. అంత అందగాడు కూడా కాదు. భార్య అనే బంధం ఒక్కటే చాలదు. తన భర్త బాగోగులు, మంచి చెడులు చూసుకోవడం మంచి చెడులు చూసుకోవడం పైనే ఆస్తిలో హక్కు ఆధారపడి ఉంది అని అంటున్నారు గార్డియన్స్. చెప్పడం మర్చిపోయాను, వీరి క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ. క్యాస్ట్ పట్టింపులు లేవు. ఈ మ్యారేజ్ ప్రొఫైల్పై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించి ఇంకేవైనా వివరాలు కావాలి అంటే అడిగి తెలుసుకోండి. Thank you.